అందరికీ ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. hosanna hosanna ministries వారి వార్షికోత్సవ ప్రార్థనా కూడిక మేదరమెట్ల. తేదీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ రాత్రి ఏడు గంటలకు. స్థలం hosanna mandir మేదరమెట్ల. hosanna mandir మేదరమెట్ల. ఈ వార్షికోత్సవ ప్రార్థనా కూడికలో hosanna ministries దైవజనులు పాస్టర్ రాజుగారు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
మీరు హెచ్చింపబడుదురుగాక, మీరు ప్రసిద్ధులుగా మార్చబడుదురుగాక, మహాగనులుగా ఎంచబడుదురుగాక. ఇంకా సంఘము హెచ్చించబడుతుంది, ప్రసిద్ధిలోనికి రాబోతుంది, ప్రసిద్ధిలోనికి రాబోతుంది. మహాఘనులుగా మార్చబడబోతున్నారు, మహాఘనులుగా ఎంచబడబోతున్నారు, ఎంచబడబోతున్నారు, ఎంచబడబోతున్నారు.
శక్తివంతమైన స్తుతి ఆరాధన, మేలుకొలుపు సందేశములు, కుటుంబ ఆశీర్వాదములకై తరలిరండి. hosanna hosanna వార్షికోత్సవ ప్రార్థనా కూడిక. అందరూ ఆహ్వానితులే.